రైతు సోదరులకి నమస్కారం అండి. మాది ఎడ్లపాడులో మైదవోలు రోడ్లో ఎస్వి ఆగ్రోస్ షాప్ అండి. మనం లాస్ట్ ఇయర్ బెస్ట్ ఆయిల్ సింగు నాగేశ్వరరావు గారికి ఇచ్చున్నామండి. ఆ రైతు వాడగా దాని పనితనం బాగుందని మన ధర్మారావు గారికి చెప్పారండి. ఒకసారి ధర్మారావు గారిని మనం ఇంట్రడ్యూస్ చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే.
దీనికి పనితనం ఎలా ఉందండి?
పనితనం దీనికి బాగుందని మా అల్లుడైతే తీసుకొచ్చాము.
ఓకే.
మేము కూడా వేయబోతున్నాము. బాగుంది. కొమ్మ సాగింది, పోతే గోడ వచ్చింది, గోడ కూడా చిక్కదనం వచ్చింది.
ఓకే.
బాగుంది.
ఆయన సింగు నాగేశ్వరరావు గారు చెప్పారు, వారి మాటలు విన్నారు మీరు.
విని
ఇప్పుడు మళ్ళీ 10 ఎకరాలకి దీన్ని తీసుకుంటున్నారు. ఓకే అండి. ఇది బెస్ట్ ఆయిల్ గ్రోత్ రావటానికి కొమ్మలు సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయండి. పూత అంతా బాగా సెట్ అయ్యి క్వాలిటీగా ఉంటుంది బెస్ట్ ఆయిల్ కొట్టడం వల్ల. అదే మాటలో రైతు మాటలో విని మన రైతు కూడా తీసుకున్నాడండి. దీని పనితనం మళ్ళీ 10 రోజుల్లో ఈ చేలో మనం క్వాలిటీ చూస్తామండి. మళ్ళీ ధర్మారావు గారి మాటల్లో ఒక 10 డేస్లో ఫీడ్బ్యాక్ తీసుకుందామండి రైతు సోదరులకి.